టొమాటో మొక్కజొన్న సూప్. కావలసినవి: స్వీట్ కార్న్ కప్పు, టొమాటోలు అర కిలో, వెన్న 6 చెంచాలు, ఉల్లి తరుగు కప్పు, తురిమిన క్యారెట్ అర కప్పు, ఉప్పు రుచికి తగినంత, మిరియాల పొడి, పంచదార చెంచా చొప్పున, కచ్చాపచ్చా దంచిన వెల్లుల్లి చెంచా, ఉల్లి కాడల తరుగు చారెడు, కొత్తిమీర తరుగు పావు కప్పు. తయారీ: టొమాటోలను ముక్కలుగా కోసుకోవాలి. అడుగు భాగం మందంగా ఉన్న గిన్నెలో వెన్న వేడయ్యాక కచ్చాపచ్చా దంచిన వెల్లుల్లి, ఉల్లి తరుగు, క్యారెట్ తురుములను వేయించాలి. 2 నిమిషాలయ్యాక టొమాటో ముక్కలు, ఉప్పు, మిరియాల పొడి, పంచదార, ఉల్లి కాడల తరుగు వేసి కలియ తిప్పాలి. సన్న సెగమీద అరగంట ఉడికించి దించేయాలి. పప్పుగుత్తితో మెదిపి రసంలో కలవకుండా పిప్పి మిగిలి ఉంటే తీసేయాలి. తర్వాత స్వీట్కార్న్ వేసి ఇంకో 4 నిమిషాలు ఉడికించాలి. దించే ముందు కొత్తిమీర తరుగు వేస్తే సరి. రుచికరమైన టొమాటో మొక్కజొన్న సూప్ సిద్ధం.